Praise the Lord, good morning. మహాగణుడైన ప్రభువైన యేసుక్రీస్తు దివ్యనామమున ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అద్భుతకరుడైన దేవుడు, ఆలోచనకర్త అయిన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి ఉదయకాల శుభములను మీ అందరికీ తెలియజేయుటకు ప్రభు తన కృపనిచ్చి నూతన దినంలోకి నడిపించిన విధి విధానం బట్టి ఆయనను స్తుతిస్తున్నాను, ఆయనను మహిమపరుస్తున్నాను. ప్రతిరోజు తన వాక్యపు వాగ్దానాల చేత మనల్ని ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, నేను మీకు తోడుగా ఉన్నాను, మిమ్మల్ని నేను విడువను, ఎడబాయనని చెప్పిన దేవుడు మనము సేవిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆయన ఎన్నో మాటలు ప్రతి నిత్యము, ప్రతిరోజు ఆయన మనకు అందించి మనల్ని ఆత్మీయంగాను, ఆరోగ్యంగాను, శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను అన్ని విషయాల్లో మనల్ని ఏ విషయంలో విడిచిపెట్టక అన్ని విషయాల్లో నేను మీకు తోడుగా ఉన్నాను, యుగ సమాప్తి వరకు నేను మిమ్మల్ని నడిపిస్తాను, కనుక మీరు ధైర్యంగా ఉండమని ఆ దేవుడు ప్రతిరోజు మనల్ని వెన్ను తట్టి తన వాక్యపు అనే మాటలను మనకు పంపించి మనల్ని ఆత్మీయంగా ఆయనకు మరింత సమీపంగా చేస్తున్న దేవుణ్ణి మనము ఎంతగా స్తుతించినా, ఎంతగా మహిమపరిచినా అది చాలా తక్కువే అవుతుంది. ఎందుకంటే తన వాక్యము బహు బలమైనది. ఆ వాక్యానికి ఏదైనా చేయగల సామర్థ్యము, శక్తి ఉంది అని గ్రహించడానికి మనము గనక సమయాన్ని ఇచ్చి ఆ సజీవుడైన దేవుని గనక మనము ముందుకు తీసుకెళ్ళమని మన ఆత్మీయ జీవితంలో సహాయం అడిగినట్లయితే definitely God will give you the great opportunity to how to మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలో ఆయన ప్రతిరోజు మనకు కావాల్సిన మాటలను ఆయన అందిస్తాడు అని మనము గ్రహించాలి. కనుక ప్రతిరోజు దేవుడు తన మాటలను పంపించి మనకు ఏదైతే అవసరత ఉందో, ఏదైతే అక్కరత ఉందో, ఏ పరిస్థితి గుండా వెళ్తున్నామో, ఏ యొక్క పనుల చే విషయంలో మనము దేవుని మీద ఆధారపడుతున్నామో వాటన్నిటికీ అనుగుణంగా ఆయన ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా కొన్ని మాటలు పంపి మనల్ని ధైర్యపరుస్తున్నాడు. మరి ప్రతిరోజు Praveen Velpula official అనే యూట్యూబ్ని విశ్వాసముతో ఆయన మాటలను అంగీకరించి ఆయన మార్గంలో నడవడానికి నీవు ప్రయత్నిస్తున్నావా? ఒకవేళ ప్రయత్నించట్లేదు అంటే దేవుడు పంపిస్తున్న ఈ మాటలను నువ్వు నిర్లక్ష్యపరుస్తున్నావు, వాటి ద్వారా నాకు ఎటువంటి ప్రయోజనం లేదు అని నీవు డైరెక్ట్గా ఏమని చెప్తున్నావు అంటే నేను ఆ వాక్యానికి విలువ ఇవ్వను అని చెప్పేసి ఒక నిర్లక్ష్య ధోరణి కనపరుస్తూ నీ జీవితంలో ముందుకు సాగుతున్నావు. అయితే దేవుడు అంటున్నాడు, నా మాటలు బహు శక్తి కలిగినవి, నా మాటల ద్వారా నేను నిన్ను బ్రతికిస్తాను, నీ వాక్యమే నన్ను బ్రతికించినది, బాధలలో నాకు నెమ్మదినిచ్చిందన్న మాటలను ఈరోజు కనుక నీ నిజ జీవితంలో కనుక ఈ వాక్యం అనే మాటల ద్వారా నేను ఆత్మీయంగా బలపరచబడుతున్నానని కనుక నీవు నమ్ముతున్నావా? నమ్ముతున్నట్లయితే మరొక శ్రేష్టమైన మాటలను ఆ పరిశుద్ధుడైన దేవుడు తన దాసుని ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో కొన్ని విలువైన మాటలను నీకు ఆయన సిద్ధపరిచినాడు. ఆలస్యం చేయకుండా గ్రంథాలను తెరవండి. నిజ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము తెరిచినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పైవ సంకీర్తన పన్నెండవ చరణము ఈ దిన వాగ్దానంతో కూడిన దేవుని మాటలుగా చూద్దాం. Please turn your Bible Psalm Psalm thirty verse twelve. Today's the text and holy scripture from the Holy Bible. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము ధరింప చేసి ఉన్నావు. యెహోవా నా దేవ, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. వినాలి ప్రియ ప్రజలారా, దేవుని మాటలు ఏమని సెలవిస్తుందంటే, ఇక్కడ దావీదు అనే మహాభక్తుడు అంటున్నాడు, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవ, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. మరి నీ జీవితంలో ఎటువంటి గోనె పట్టను నువ్వు కలిగి ఉన్నావు? ఈ గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉందంటే, నీవు కలిగి ఉన్న బాధను, దుఃఖమును, వేదనను, అడిక్షన్ని అది సూచిస్తూ ఉంది. అయితే ఇక్కడ దావీదు భక్తుడు ఏమన్నాడు, ఆ గోనె పట్ట విడిపించి నాకు నువ్వు సంతోష వస్త్రము ధరింపజేసి ఉన్నావు. పాతకాలంలో, అంతేకాకుండా కొత్త నిబంధనకు ముందుగా ఉన్న పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఏదైనా ఒక బాధ గుండా, ఏదైనా ఒక దుఃఖము గుండా, ఒకవేళ దేవునితో వారు ఏదైనా సమస్య కలిగి ఉన్నప్పుడు వారు ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకొని వారు గోనె పట్ట ధరించి బూడిద మీద వారు పోసుకొని దేవుని సన్నిధిలో వారు బాధను, దుఃఖమును, సమాధానము లేని ఆ యొక్క సమస్తాన్ని ఆ విధంగా గోనె పట్ట ధరించి వారు బూడిదలో కూర్చొని దేవుని ఎదుట వారు తమ బాధను, గోడును, సమస్యను వెళ్ళబుచ్చుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. ఒకవేళ నీ జీవితంలో కొన్ని సమస్యల గుండా వెళ్తున్నావేమో, ఒకవేళ అనారోగ్యం అనే సమస్య, అప్పుల సమస్య, ఇది నా జీవితంలో ఎటువంటి విషయాల్లో నేను అనుకున్న దానికి నేను వెళ్ళట్లేదు, నేను అయోమయ స్థితిలో ఉన్నాను, అందరి ద్వారా అవమానాలకు గురవుతున్నాను, అందరి ద్వారా అసహించబడుతున్నాను, అందరి ద్వారా నేను అనగార్చబడుతున్నాను అని కనుక నీవు బాధపడుతున్నట్లయితే విను. ఒకవేళ మనుషులు పైరూపాన్ని చూస్తున్నారేమో, కానీ నీ అంతరంగ స్థితిని చూస్తున్న దేవుడు యేసుక్రీస్తు అంటున్నాడు, నీవు కలిగిన గోనె పట్టను విడిపిస్తాను. విడిపించడమే కాదు, నేను నీకు సంతోష వస్త్రము ధరింపజేస్తాను. ఎంత కాలమైంది సంతోషాన్ని పొందుకోక, ఎంత కాలమైంది సంతోష జీవితాన్ని నీ కను సందాలలో చూసి. నీ జీవితంలో ఎన్నో సంవత్సరాల క్రితము సంతోషపరచబడ్డావేమో, సంతోషంగా జీవించావేమో. అయితే ఉదయకాల సమయంలో దేవుడు నీ యొద్దకు వచ్చి ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా కొన్ని మాటలు ఆయన తెలియజేస్తే ఏమంటున్నాడంటే, నా బిడ్డ, నీవు కలిగి ఉన్న గోనె పట్ట నుండి నేను విడిపిస్తాను. విడిపించడమే కాదు, మరలా నీవు కోల్పోయిన దానిని, ఇంతకాలము క్రితం నువ్వు సంతోషం లేకుండా, సమాధానం లేక, సమృద్ధి లేకుండా, సకల ఆశీర్వాదాలకు నోచుకోవని సహాయ స్థితిలో ఉన్నావేమో అయితే విను, నేను నీకు మరలా నీవు కోల్పోయిన నీ సంతోషము అనే వస్త్రంని నేను నీకు ధరింపజేస్తాను. ఎప్పుడు? దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన పూర్వకంగా ఆయన సన్నిధానంలో నీ బాధను, నీ దుఃఖమును, నీ వేదనను నువ్వు దేవుని సన్నిధిలో వ్యక్తపరిచినప్పుడు. ఎంత కాలమైంది దేవుని సన్నిధిలో వ్యక్తపరిచి? ఎప్పుడు చూసిన లోక సంబంధమైన వాటి మీద మనసు